హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈ రోజు మా నాన్నలు వేటని తిరిగి వచ్చేసారు. ఇంకా సముద్రం లోపల గాలి వర్షం కొంచెం ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళతో పాటు చేపలను కూడా అలాగే తెప్ప మీద వేసుకుని వచ్చారనమాట. ఆ చేపలు మీకు ఒకసారి చూపించేస్తున్నాను. అంతకంటే ముందు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పెట్టుకోండి. ఎందుకంటే మంచి మంచి వీడియోస్ అయితే మీకోసం చేసి పెడతాను అనమాట. ఇంకా వాళ్ళ లోపల చాలా రకాల చేపలు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ మీరు చూసిన చేపలు ఏంటంటే సముద్రం లోపల ముందుగానే తప్పించారు. ఆ చేపల పేర్లు గొరకలు, పార్లు, అంటికాయ పార్లు, గొరక పార్లు, ఇలా రకరకాల చేపలు అయితే ఉన్నాయి. ఇవి తప్పించడం కొంచెం ఈజీ అనమాట. ఇంకా వాళ్ళ లోపల ఉండే చేపల కోసం ఇక్కడ అందరూ ఎదురు చూస్తున్నారు కొనుక్కెళ్ళడం కోసం. ఇంకా సందవాళ్ళు సముద్రం నుంచి వచ్చిన తర్వాత చాలా మంది అయితే వాళ్ళ దగ్గరికి చుట్టుముచ్చేస్తారు అనమాట. ఇంకా చాలా మంది వాళ్ళ చేతనైన సహాయం చేసి వాళ్ళ నుంచి కొంచెం తప్పించుకొని ఇంకా వాళ్ళు కూరల కోసం అయితే తీసుకెళ్తారు. ఇక్కడ నాకైతే అనిపిస్తుంది ఏంటంటే సందా వాళ్ళ లోపల ఒకసారి రాయి తగిలిందంటే చాలా కష్టంగా అయితే ఉంటుంది. శంఖంతో ఏవో చేపలు అయితే తీసేశారు. ఇంకా ఇక్కడ వాళ్ళు మీరు చూసారు కదా, వాళ్ళ లోపల చాలా రకాల చేపలు అయితే కనిపిస్తున్నాయి. ఆ చేపల పేర్లు ఏంటంటే తట్టకార్లు, అలాగే రకరకాల చేపలు అయితే ఉన్నాయి. ఇక్కడ వాళ్ళు చూసి అలా సీర్లు సీర్లు అయిపోయింది. ఎక్కడో రాయో లేదో వాళ్ళ మీద వాళ్ళు వడ్డిస్తే వాళ్ళైతే ఇలాగ అయిపోద్ది అనమాట. మొన్ననే ఒక 15 కేజీలు వాళ్ళైతే తీసుకొచ్చాడు బావ. ఇంత లోపల వాళ్ళైతే మళ్ళీ ఇంకా పాడైపోయింది. ఒక్కసారి పాడైతే మాత్రం ఇది కట్టాలంటే సుమారు ఒక 10-15 రోజులైతే ఇంకా వేటకెళ్ళకుండా ఇదంతా క్లియర్ చేసుకోవాలి. ఇక్కడ మీరు చూసారు కదా, చేపలు అంటేయడం వల్ల వాళ్ళైతే ఇంకా ముక్క ముక్కలు అయిపోతుంది. ఇంకా ఈ తట్టకర్రలు తాగడం వల్ల కొంచెం వల అయితే ఎక్కువ రద్దు అవుతుంది. తట్టకర్రలు తప్పించేటప్పుడు మన హ్యాండ్స్ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఒకసారి గుచ్చుకున్న తర్వాత అవి చేతుల నుంచి అయితే సలుపు వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి.